మొదట్నుంచీ ఎస్సీల సంక్షేమానికి తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉందని ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు అన్నారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై జరిగిన చర్చలో పాల్గొన్న ఆనంద్ బాబు ప్రభుత్వానికి కీలక సూచనలు చేశారు. రాష్ట్రాన్ని యూనిట్గా కాకుండా జిల్లాలోని జనాభా ఆధారంగా వర్గీకరణ ఉండాలని సూచించారు. ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్లు పెంచడంతో పాటు ప్రైవేటు రంగాల్లోనూ వాటిని అమలు చేయాలని ఆనందబాబు కోరారు.
జిల్లాల వారీగా ఆ రిజర్వేషన్లు ఏవైతే దామాషా ప్రకారం ఇవ్వాలని చెప్పి గతంలో మేము అడగటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి పార్టీలు కూడా ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టాము అధ్యక్ష. ఈ రోజు వచ్చిన commission report state as a unit గా ఈ కార్యక్రమం చేయాలని చెప్పి వారు రికమెండేషన్స్ చేసినట్టు తెలుస్తా ఉంది. ముఖ్యమంత్రి గారికి మేము విన్నవిస్తుంది, ఈ జిల్లాల వారీగా కూడా ఆ త్వరగా ఆ జనాభా లెక్కలు ఎప్పుడైతే వస్తాయో అవి వచ్చిన వెంటనే జిల్లాల వారీగా ఈ రిజర్వేషన్ విధానాన్ని అమలుపరచడానికి చర్యలు తీసుకోవాల్సిందిగా కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. 1991 జనాభా లెక్కల్లో ఆ వర్గీకరణ వివరాలు మరి సక్రమంగా లేవు అని చెప్పి 81 లెక్కలు తీసుకుంటే ఆ 96లో SC వర్గీకరణ చేసిన తర్వాత కోర్టులో ఆ రోజు కొట్టేయడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు SC వర్గీకరణ ఉపవర్గీకరణకు సంబంధించి ఈ 21 జనాభా లెక్కల్ని అవకాశం ఉంటే తీసుకోవాలి అధ్యక్ష. లేదంటే 26లో జరగబోతున్నటువంటి జనాభా లెక్కల ఆధారంగా అయినా సరే ఇప్పుడు జిల్లాల వారీగా ఈ రిజర్వేషన్ శాతాన్ని జిల్లాల వారీగా అమలుపరచడానికి చర్యలు తీసుకోవడానికి సాధ్యమైనంత వరకు తమ కృషి చేయవలసిందిగా తమ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం అధ్యక్ష. 14% రిజర్వేషన్ 15% చేసింది తెలుగుదేశం ప్రభుత్వం అధ్యక్ష. దానికి తగ్గట్టుగా ఇప్పుడు పెరిగిన దామాషా ప్రకారం కూడా మరి పెంచడానికి రిజర్వేషన్ శాతాన్ని పెంచడానికి ఉన్న అవకాశాలని పరిశీలించవలసిందిగా ముఖ్యమంత్రి గారిని తమ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఇవాళ తగ్గిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ నారా లోకేష్ గారు ఇవాళ IT రంగాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నారు. వాటిల్లో ప్రభుత్వ రంగంలో కూడా రిజర్వేషన్లకి అవకాశం ఉన్నంత వరకు మీరు పరిశీలన చేయవలసిందిగా ప్రైవేట్ రంగంలో కూడా ఈ రిజర్వేషన్లు తీసుకురావాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష.